హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. దర్శకధీరుడు Rajamouli డైరెక్షన్లో mega power star Ram Charan మరియు యంగ్ టైగర్ ఎన్టీఆర్లు హీరోలుగా నటిస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న చిత్రం త్రిబుల్ ఆర్. ప్రస్తుతం టాలీవుడ్తో పాటు యావత్ భారతదేశంలోనే భారీ ప్రాజెక్టులలో ఒక చిత్రంగా ఈ సినిమా కూడా ఉంది. అయితే ఈ సినిమా కోసం మొన్ననే కొన్ని షూటింగ్ స్పాట్ ఫోటోలతో పాటు ram charan పాత్ర కోసం కూడా కొంత సమాచారం బయటికి వచ్చింది. దానితో ఇప్పటి వరకు ram charan తంతు పూర్తి కాబోతున్నట్లుగా సమాచారం. ఇక ఆ తర్వాత తారక్ వంతు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ ఇద్దరు మాస్ హీరోలే. అలాంటిది ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు ఏ రేంజ్లో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. అందుకోసమే ఈ సినిమా కోసం తారక్ కూడా గట్టిగానే కష్టపడుతున్నారట. ఈ సినిమా కోసం తారక్ మరోసారి చొక్కా విప్పబోతున్నట్లుగా సమాచారం. ఎన్టీఆర్ ఈ సినిమాలో మరోసారి సిక్స్ ప్యాక్ బాడీతో కనిపించబోతున్నారని సినీ వర్గాల నుండి సమాచారం అందుతుంది. ఇప్పటికే ఎన్టీఆర్ అరవింద సమేతలో చేసిన సిక్స్ ప్యాక్ బాడీతో ఫైట్ సీన్ ఏ రేంజ్లో హిట్ అయిందో అందరికీ తెలుసు. ఇక ఇప్పుడు కూడా ఈ సినిమాలో మరోసారి అలాంటి ఫైట్ను చిత్రీకరించబోతున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఈ సినిమాలో తారక్ ఎలాంటి బీభత్సం సృష్టిస్తారో వేచి చూడాలి. మొత్తానికి ఈ చిత్రంలో ram charan ఎన్టీఆర్ నువ్వా నేనా అనే రేంజ్లో వీరి గెటప్స్తో పాటు యాక్షన్ సన్నివేశాలు ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక తారక్ ఇటీవలే దుబాయ్ వెళ్లారు. దుబాయ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత rajamouli తారక్ మీద అదిరిపోయే యాక్షన్ సన్నివేశాలను తెరకెక్కించబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.